December మూడో వారంలో IPL మినీ వేలం జరగబోతుంటే ముంబై ఇండియన్స్ జట్టు ఆక్షన్ స్ట్రాటజీని రెడీ చేసుకుంటుంది. గత 5 సంవత్సరాలుగా ఆరో టైటిల్ కోసం ఎదురు చూస్తున్న ముంబై జట్టు ఈసారైనా దాన్ని అందుకుంటుందో లేదో చూడాల్సి ఉంది. కాగా వచ్చే సీజన్ కోసం ముంబై జట్టు ఖచ్చితంగా రిటైన్ చేసుకునే 10 మెంబర్స్ ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఈ IPLకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని మిస్ కాకుండా చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. First player Hardik Pandya. గత 2 సీజన్లుగా ముంబైకి కెప్టెన్గా ఆడుతున్న హార్దిక్ పాండ్యా ఈసారి కూడా కెప్టెన్గా కొనసాగనున్నాడు. లాస్ట్ సీజన్లో బౌలింగ్లో 14 వికెట్లతో అద్భుతంగా రాణించిన హార్దిక్ పాండ్యా బ్యాటింగ్లో మాత్రం ఇంకాస్త బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సింది. ఏదేమైనప్పటికీ ముంబై జట్టు రిటర్న్ చేసుకునే first player Hardik Pandya. Second player Rohit Sharma. Last season రోహిత్కి satisfaction సీజన్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 15 మ్యాచెస్లో దాదాపుగా 150 స్ట్రైక్ రేట్తో 400+ రన్స్ అయితే చేసి మెరుపు ఆరంభాలు అయితే ముంబై జట్టుకు అందించాడు. ఇందులో దాదాపుగా 4 అర్ధశతకాలు అయితే ఉన్నాయి. వచ్చే సీజన్లో కూడా హిట్ మ్యాన్ ముంబై జట్టుకైతే ఆడబోతున్నాడు. ముంబై జట్టు రిటర్న్ చేసుకునే రెండో ప్లేయర్ రోహిత్ శర్మ. మూడో ప్లేయర్ సూర్యకుమార్ యాదవ్. 2025 సీజన్లో ఒక దుమ్ము దులిపాడు మన T20 skipper. గత సీజన్లో 16 మ్యాచ్లు ఆడిన సూర్యకుమార్ యాదవ్ ఏకంగా 700కు పైగా పరుగులు కొట్టి మరోసారి తాను T20 specialist player అని చెప్పుకొచ్చాడు. అందులో ఏకంగా 5 అర్ధశతకాలు ఉంటే స్ట్రైక్ రేట్ వచ్చేసి 170కి దగ్గరగా ఉంది. ముంబై జట్టు రిటర్న్ చేసుకునే మూడో player Suryakumar Yadav. Fourth player Tilak Varma. Tilak Varma గత సీజన్లో అయితే నిరాశపరిచాడు. యావరేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ముంబై జట్టు ఇతనిపైన నమ్మకం ఉంచే అవకాశాలు ఉన్నాయి. తిలక్ వర్మను కూడా రిటర్న్ చేసుకోబోతుంది ముంబై జట్టు. ఇక fifth player Bumrah. So last సీజన్లో మనకు కొంచెం లేట్గా జట్లోకి వచ్చినప్పటికీ అద్భుతంగా రాణించాడు. 18 వికెట్స్ సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు బూమ్రా. ఎకనామీ రేట్ కూడా చాలా తక్కువగా ఉంది. బూమ్రా కూడా రిటర్న్ చేసుకునే ఖచ్చితమైన ప్లేయర్గా చెప్పుకోవచ్చు. Sixth player Boult. So Boult last సీజన్లో ముంబై జట్టుకు రావడం చాలా ప్లస్ పాయింట్గా మారింది. బోల్ట్ బూమ్రా కాంబినేషన్ అనేది అద్భుతంగా సెట్ అయింది. సో బోల్ట్ కూడా 22 వికెట్స్తో సూపర్గా రాణించాడు. ముంబై జట్టు ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే ప్లేయర్లలో ట్రెంట్ బౌల్ట్ కూడా ఒకటిగా ఉండనున్నాడు. Seventh player Ryan Rickelton. Last సీజన్లో హిట్ మ్యాన్కి సూపర్ జోడిగా సెట్ అయ్యాడు ఇతను. South Africa wicket keeper. So wicket కీపర్గా పనిచేయడం జరిగింది లాస్ట్ ఇయర్. చూసుకున్నట్లయితే 14 మ్యాచెస్లో దాదాపుగా 388 రన్స్ చేస్తే స్ట్రైక్ రేట్ అనేది 150కి పైగానే ఉంది. సో ర్యాన్ రికల్టన్ కూడా ముంబై జట్టు ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎయిత్ ప్లేయర్ చూసుకున్నట్లయితే నమన్ ధీర్. లాస్ట్ సీజన్లో ఒక నమ్మకమైన ప్లేయర్గా అయితే కొనసాగాడు. అద్భుతంగా ఆడాడు. ముంబై జట్టుకు అవసరం ఉన్న టైంలో పరుగులు చేయడం, అదేవిధంగా హిట్టింగ్ అద్భుతంగా చేశాడు. స్ట్రైక్ రేట్ కూడా అద్భుతంగానే ఉంది. దాదాపుగా 160కి పైగానే నమన్ ధీర్ యొక్క స్ట్రైక్ రేట్ అయితే ఉంది. సో ముంబై జట్టు ఖచ్చితంగా రిటర్న్ చేసుకునే ప్లేయర్లలో నమన్ ధీర్ కూడా ఒకటిగా ఉండబోతున్నాడు. Ninth player Mitchell Santner. So Mitchell Santner మనకు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే ముంబై జట్టు ఆడడం జరిగింది. సో 10 వికెట్స్తో మిడిల్ ఓవర్స్లో సూపర్గా బౌలింగ్ చేశాడు. సో మిచెల్ శాంట్నర్ కూడా నమ్మకమైన బౌలర్గా ఉన్నాడు ముంబై జట్టుకు. సో ఇతని పైన కూడా నమ్మకం ఉంచే అవకాశం ఉంది. ముంబై జట్టు రిటర్న్ చేసుకునే ప్లేయర్లలో ఒకటిగా ఉండబోతున్నాడు. 10th player అశ్వని కుమార్, సో లాస్ట్ సీజన్లో ముంబై తరపున డెబ్యూ చేశాడు. సూపర్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగింది కొన్ని మ్యాచెస్లో. సో ఇతని పైన కూడా ముంబై జట్టు నమ్మకం ఉంచబోతుంది. ఇతన్ని కూడా రిటైన్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా ముంబై జట్టు ఈ 10 మెంబర్స్ ప్లేయర్స్ని అయితే ఖచ్చితంగా రిటైన్ చేసుకునే అవకాశాలు అయితే లేకపోలేదు. ముంబై జట్టు ఖచ్చితంగా రిటైన్ చేసుకునే ప్లేయర్స్ ఎవరని మీరు అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ ipl అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.